అయితే రామారావు గారు, ఇక్కడ ఏదైతే ఈ ఫ్లెక్సీలకు సంబంధించిన వివాదం వచ్చిందో, మాజీ మంత్రి కొడాలి నాని గారు ప్రెస్ మీట్ పెట్టి మరి 100 మంది బాలకృష్ణులు వచ్చిన Jr. NTR గారితో ఇది కాదు అది కాదు అని చెప్పేసి కొన్ని మనం చెప్పుకోలేని భాష కూడా ఉన్నది అందులో.
చెప్పుకోరాని భాష. అవును.
సో దాని వెనకాల ఏమై ఉంటుందంటారు?
దీని వెనక ఏమై ఉన్నప్పుడు కూడా నందమూరి తారక రామారావు అని పిలువబడే తారక్కి ఈ బురద అంటుకుంటుందండి భవిష్యత్తులో.
ఓకే.
ఈ బురద తప్పకుండా అంటుకుంటుంది. నువ్వు ఎవరితో కంపేర్ చేస్తున్నావు? ఒక తారక్ ఉన్నాడు, ఇటువంటి 100 మంది బాలకృష్ణులైనా ఇంకేదో డాష్ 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 అని చెప్పేసి ఏదో చేయలేరని చెప్పావు. అంటే ఇది నీ మాట కాకపోయినట్టయితే, ఇది నీ ఆలోచన కాకపోయినట్టయితే వెంటనే what nonsense are you talking, what is this, I'm nowhere concern అని చెప్పాలి కదా. ఆయన మాటలకి నాకు సంబంధం లేదు అని ఒకసారి కొడాలి నాని తస్మాత్ జాగ్రత్త తాట తీస్తా అని చెప్పాలి కదా. ఏమి చెప్పకంటే ఉన్నారంటే ఆయన తాలూకు ఆ స్టేట్మెంట్లు మీరు ఎంజాయ్ చేస్తున్నారా అలాగనుకుంటారు జనాలు.
Jr. NTR గారు సమర్థిస్తున్నట్లు కనుక.
సమర్థిస్తున్నట్టే కదా మీరు, అలాగే అనుకుంటారు కదా జనాలు. ఒకవేళ మీరు నిజంగా ఆయన తగినటువంటి విధంగా బుద్ధి చెప్పినట్టయితే ఆయన పిచ్చోడా?
అవును.
నా దృష్టిలో కొడాలి నానికున్నటువంటి స్ట్రాటజీ ఎవరికి లేదు. అంత తెలివైనవాడు, అంత ముదురు.
ఓ.
కాబట్టి చాలా తక్కువ కాలంలో చాలా మంచి ఊహించని రీతిలో ఆయన సంపన్నుడయ్యాడు. అది వేరే, ఆయన తెలివితేటలు.
ఓకే.
కానీ ఎథిక్స్ కొన్ని ఉంటాయండి రాజకీయాల్లో, ఎథిక్స్ ఉంటాయి.
అవును, ఖచ్చితంగా ఉండాలి కదా.
ఇప్పుడు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నావు, హరికృష్ణ గారు ఇప్పించారు.
అవును,
కానీ తెలుగుదేశానికి ఆద్యుడు ఎన్టీ రామారావు తర్వాత chandrababu నాయుడే కదా.
chandrababu గారే కదా.
అక్కడ కొంతకాలం ఉన్నావు కదా, ఆఫీసులో ఏదో మొత్తానికి వాళ్ళకి సఫరీలు చేసావు కదా.
అవును.
అంతకంటే కొంచెం అందంగా మాట్లాడుతున్నాను, ఆఫీసులో వారికి సఫరీలు చేసావు కదా. ఇన్ని చేసిన తర్వాత ఆ విశ్వాసం మనసులో ఉండాలి కదా. అది లేకుండా ఈరోజు అమ్మనా బూతులు ఏంటండి? పార్లమెంట్లోనూ బూతులు మాట్లాడతావు, ప్రెస్ మీట్లోనూ బూతులు మాట్లాడతావు. ఆ బూతులు బయటకు ఉచ్చరించడానికి కూడా మనకి ఎందుకో మనస్కరించదన్నమాట.
ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఏదో ఒకటి అనకుండా మాత్రం ఉండదు అది ఆ మీటు.
అండండి, అండం సరిగ్గా ఎవరు భరిస్తారంటే అటువంటి మాటలండి. వాళ్ళు ఆ chandrababu naiduకి ఓ మేనియా ఉంది, జనాలు చూసే మేనియా ఉంది, రాజకీయాల మేనియా ఉంది. ఆయనకున్న ప్రాపర్టీ అని సరిపోతుంది, 4-5 తరాలు సరిపోతుంది.
అవును.
ఆ మేనియా రాతి ఎందుకు అసలు 74 సంవత్సరాల వయసులో ఎందుకు అలా తిరుగుతాడు ఆయన?
అవును.
అది ఎడిక్ట్ అయిపోయాడు అనమాట. ఆ మీటింగ్లో మాట్లాడడం, జనం చప్పట్లు, ఇవన్నీ బాగా ఎడిక్ట్ అంటే గౌరవించబడడం. ఇప్పుడు ఈరోజు ఇండియాలో ఉన్నటువంటి సీనియర్ నేతలలో ఒక నేత, ఒక నేత, అది అందరూ ఒప్పుకునే సత్యం.
ఓకే. వన్ ఆఫ్ సీనియర్ మోస్ట్ లీడర్ ఆయన. అవును.
అందువల్ల అటువంటి ఒక ఉద్దండుడైన ఘనాపాటి అయినటువంటి రాజకీయ నేతను పట్టుకొని ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అంటే అసలు నీకు పుట్టగతులు ఉంటాయా?
ఓకే.
ఒకటి, నేను జనాలు క్షమిస్తారా? నీ దౌర్జన్యానికి ఇవాళ నువ్వు పవర్లో ఉన్నావు కాబట్టి నీకు పూర్తిగా పవర్సు. నీకు ఇచ్చిన జాబ్ ఏంటంటే అడ్డగోలుగా తిట్టడం. నీకు ఇచ్చిన శాఖ ఏంటంటే నీకు తెలీదు, కానీ తిట్టమంటే బాగా తిడతావు. ఎవరికి అంటే ఊహకు తట్టినటువంటి తిట్లు తిడతావు అన్నమాట. అటువంటి తిట్లు ఎవరు తిట్టలేరు నువ్వు తప్ప. అందువలన ఇక్కడ ఏమవుతుందంటే ఏం చేసావు, వారు సభ పెట్టుకున్నారండి అక్కడ గుడివాడలో సభ పెట్టుకున్నారు.
అవును.
అది కూడా రాజకీయంగా ఒక భాగమే. నువ్వు నీ రాజకీయాలు నువ్వు ప్రదర్శిస్తున్నప్పుడు వాళ్ళ రాజకీయాలు వాళ్ళు ప్రదర్శించాలి కదా, ఉంటారు కదా.
అంతే, ఎవరు రాజకీయ వాళ్ళు ప్రదర్శిస్తారు కదా.
వాళ్ళు వచ్చి గుడివాడలో సభ పెట్టారు, చూడు మీ గుడివాడ వస్తాం ఏం చేస్తావు చూస్తాం అనే పద్ధతిలో వచ్చి మహాసభ పెట్టారు. ఎవరో ఎన్ఆర్ఐ రాము అనేవాడిని దించారు, పెంచారు, దించారు.
వెనిగండ్ల రామాయణ పెట్టుకున్నారు.
దించి వాళ్ళ కార్యక్రమాలు చేస్తుంటే మీకు ఏమైందండి? మీరు వెళ్ళి వాళ్ళకి దౌర్జన్యంగా కొట్టవలసిన అవసరం వచ్చిందండి? ఇప్పుడు మీటింగ్ పెట్టడానికి పెర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద పోలీసులు ప్రయోగించడం ఏంటండి?
అవును.
పోలీసులు లాఠీలు ప్రయోగించడం ఏంటండి? అక్కడ దెబ్బతిన్నది ఎవరండి? chandrababu naidu, లోకేష్ దెబ్బతినలేదు. ఇక్కడ కొడాలి నాని దెబ్బతినలేదు, వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి దెబ్బతినలేదు. మధ్యలో పోయారు కదండి.
కార్యకర్తలు, అభిమానులు.
ఎంతమంది చేతులు పోతాయి, ఎంతమంది తలకాయలు తెగిపోతాయి, ఎంతమంది తల బద్దలైపోతుందండి.
అవును. అవును.
ఇట్లాంటి అది ఒకసారి దూరంగా వెళ్ళి ఆలోచించినట్టు అది కాదు కదా మీరు ఇచ్చే సమాధానం.
అవును.
రాజకీయంగా సమాధానం ఇవ్వండి, చెప్పండి, కళ్ళు తెరిపించండి వాళ్ళకి. అంతేగాని కేవలం సభ పెట్టుకున్నట్టయితే ప్రతి సభలో కూడా మీరు ఇలా గలబా సృష్టించడం, వాళ్ళేమో లాఠీచార్జ్ చేయడం, దాన్నేమో అందరూ ఎంజాయ్ చేయడం, పంచుకోవడం, అది ఎంతవరకు న్యాయం అన్నది నాకు తెలియటం లేదు. ఇక్కడ కూడా అదే వస్తుంది. ఇక్కడ కూడా ఎప్పుడైతే అధినేత సభలో ఉంటుండగా ఒక బండ్ల బూతు మాట్లాడావు, వెంటనే మైక్ అందుకొని ఒకసారి కొడాలి నాని హెచ్చరించున్నట్టయితే, అంటే ఒక ఆలయమే కదండి అసెంబ్లీ అంటే, సచివ అంటే ఆలయమే కదా, దేవాలయమే కదా.
అవును. అవును. దేవాలయమే కదా అది. అవును.
అందుకే పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటారు, అన్పార్లమెంటరీగా మాట్లాడొద్దు అంటారు.
యెస్.
అంత అడ్డగోలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే నువ్వు వీళ్ళ నాయకుడు అయి ఉండి ఎంజాయ్ చేస్తున్నట్ట, లేకపోతే వాడిని మందలించినట్ట?
హ్మ్.
మందలింపుగా ఒక మాట మాట్లాడావా?
అవును.
నువ్వు ఆ రోజే కొడాలి నాన్ని మందలించినట్టయితే రోజా ఈ దిశకు వచ్చేదా, ఈ దశకు వచ్చేదా?
రోజా అంటే జోగి రమేష్.
పేర్ని నాని వచ్చేదా, వచ్చేవాడా? అనిల్ కుమార్ యాదవ్ వచ్చేవాడా?
హ్మ్.
తర్వాత అంబటి రాంబాబు ఎలా రికార్డింగ్ డ్యాన్సులు చేసేవాడా?
జోగి రమేష్.
జోగి రమేష్ చేసేవాడా? వీళ్ళందరూ ఏమయ్యారంటే ఈరోజు వైసీపీ పార్టీలో వచ్చి డిస్కార్డ్ కాబోతున్నారు.
ఓకే.
అంటే డిస్కార్డ్ కాబోతున్నారంటే వాళ్ళందరినీ నువ్వు కాలు కింద చెప్పుల్లా ఉపయోగించుకున్నావు నువ్వు. అంటే యూజ్ అండ్ త్రో అంటా చూసారా, నువ్వు chandrababu అంటున్నావు కానీ chandrababu naidu తాలూకు అంటారు పనిచేసే వాళ్ళందరూ ఈరోజు ముఖ్యమంత్రులు కూడా అయిన వాళ్ళు ఉన్నారు.
అవునవును.
కానీ ఆయన కాదు యూజ్ అండ్ త్రో, నువ్వు use and throw.
Chandrababu Naidu గారి దగ్గర పనిచేసిన వాళ్ళందరూ మంచి మంచి పొజిషన్లు. కేసీఆర్ గారు పనిచేశారు కదా, రేవంత్ రెడ్డి గారు పనిచేశారు కదా, వీళ్ళందరూ.
అవును అవునవునవును. అంత ఈరోజు తెలంగాణలో ఉన్న మంత్రుల్లో కానీ అసెంబ్లీలో ఉన్నవారు కానీ 40% 50% ఉన్నారు.
అవును. అవును.
నేను చెప్పేసి ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే chandrababu naidu మోసగాడు, వెన్నుపోటుదాడు, యూజ్ అండ్ త్రో అంటారన్నమాట.
హ్మ్.
దేన్ని యూజ్ అండ్ త్రో అంటారండి? 2 లక్షల పైచిలుకు వాలంటీర్ని ఇదేదో గవర్నమెంట్ జాబ్ లాగా నువ్వు కార్యకర్తలు చేసి ఆడుకుంటున్నావు, నువ్వు యూజ్ అండ్ త్రో.
హ్మ్.
రేపు పొద్దున్న వచ్చే గవర్నమెంట్ ఆ వాలంటీర్లు తీసుకుంటుందా?
హ్మ్.
తీసుకుంటే chandrababu naidu అంత అర్థరహితంగా బిఏ చదువుకున్న వాళ్ళని, ఎంఏ చదువుకున్న వాళ్ళని, అంటే బీటెక్ చదువుకున్న వాళ్ళని 5,000 రూపాయలు కొనుక్కోడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఈరోజు రాళ్ళు మోసేవాడికి రోజు 1000 రూపాయలు వస్తున్నాయండి.
కరెక్ట్.
రాళ్ళు మోసేవాడికి ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంతో అప్పో సప్పో చదివించినట్టయితే వాడికి 5,000 రూపాయలు ఎక్కడ సరిపోతాయండి?
అవును. అంతే కదండీ.
వాళ్ళ గ్యారంటీ ఏముందండి?
హ్మ్.
మీరు పెట్టారు వాలంటీర్స్ అన్నారు, ఆథరైజేషన్ ఏమి లేదు, కాగితం కలం ఏమి లేదు, 5,000 రూపాయలు సరిపోతుందన్నమాట.
అవును.
5,000 రూపాయలు ఒకడు బాయ్స్ హాస్టల్లో తిందామంటే, ఒక్కడు తిందామంటే సరిపోతుందా?
సరిపోదు. హాస్టల్ ఫీజే 6,500, 7,000.
అటువంటి వ్యక్తి అంటే అటువంటి స్థితిలో 5,000తో వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయిస్తున్నావే, ఇదేమన్నా న్యాయంగా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు?
హ్మ్.
ఈ మాట్లాడడానికి మీ నోరు లేదా?
హ్మ్.
ఈ మాటలు మీరు అడగొచ్చు కదా. మీరు కొడాలి నానికి కానీ, రోజాకి కానీ, అంబటి వీళ్ళందరికీ ఉంది కదా. ఏమండి మన పరిపాలన మీద చాలా చెడ్డ పేరు వస్తుంది, మనం ఎలా చేస్తే ఎలాగవుతుంది?
హ్మ్.
మనం ఎంతో 3.5 సంవత్సరాల పాటు మీరు తాడేపల్లి ప్యాలెస్లో పడుకున్నారు, ఇప్పుడు వచ్చారు, జనం అంతా మీరేం చేశారు ఏంటి సమాధానం చెప్పలేకపోతాం.
హ్మ్.
అట్లాంటి మాటలు మాట్లాడినట్టయితే జనం తెలుస్తుందమ్మా, ఉన్న యథార్థాన్ని చెప్తున్నారే, గట్టిగా ప్రశ్నిస్తున్నారే, అధినాయకుడైనప్పుడు కూడా భయపడకుండా అడుగుతున్నారని ఒక నాయకుడిగా మంచి పేరు ఉంటుంది.
అవును.
నువ్వు రికార్డింగ్ డ్యాన్స్ చేస్తావా? chandrababu naidu అరెస్ట్ చేస్తుంటే మతాబాలు కాల్చుకుంటావా? డిసెంబర్ 31 ఏమో ఎక్కడో ఏదో దిశ అంటే ఏం చేసి నువ్వు ఆ విధంగా స్పృహ లేకుండా ఊగుతున్నావో తెలియదు. అంటే ఇట్లాంటివన్నీ మంత్రులు బాధ్యతలు కావండి. ఇటువంటి వారి అందరినీ కూడా అంత స్పృహ లేని పరిస్థితుల్లోనూ, అంత మైకం లేని పరిస్థితుల్లోనూ మనుగడ సాగించవలసిన అవసరం ఆ పార్టీలో లేదని చెప్తున్నాను నేను. వాళ్ళు
అయితే ఇప్పుడు కొడాలి నాని గారికి, Jr. NTR గారికి మధ్య సంబంధాలు బాగానే ఉన్నాయంటారు.
డెఫినెట్గా ఉండి తీరాలి.
ఆ!
మీరు లేవని చెప్పినప్పుడు కూడా మేము నమ్మం.
ఆ!
లేవని చెప్తే నువ్వు ఖండించు, వాడిని పూర్తి వార్నింగ్ ఇవ్వు, సివియర్ వార్నింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరుంటా నువ్వు క్యారెక్టర్ అసాసినేషన్ చేసావు, నా మేనత్త, మాకు రక్త సంబంధం ఉంది అని మాట్లాడితే అందరూ చప్పట్లు కొట్టేవారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఖచ్చితంగా.
అది కాకుండా అసలు మీరు నందమూరి వాళ్ళై ఉండి నందమూరి ట్యాగ్ తగిలించుకొని ఎంతవరకు వచ్చిన తర్వాత నందమూరి కుటుంబాన్ని, ఆ ప్రతిష్టని కాపాడవలసిన బాధ్యత మీకు లేదు.
అవును. ఉంటది.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఒకవేళ బాలకృష్ణ గారే ఏదైనా పొరపాటు చేశారనుకోండి వాళ్ళ దృష్టిలో, అంటే off the record off the camera ఏదో చేసి ఉండొచ్చు అనుకోండి, చెప్పొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
మీ బాబాయ్, మీ తండ్రి తర్వాత తండ్రి కదా.
అవును. అవును.
అయితే మీ తండ్రి ఉంటే అలాగే గౌరవించేవారా? మీ తండ్రి అదే చెప్పేవాడా?
హ్మ్.
తాట ఒలిచేసేవాడు.
హ్మ్.
హరికృష్ణ గారికి ఇట్లాంటి పడవు, సూటిగా మాట్లాడతాడు, ఒకే మాట అంతే.
హ్మ్. అవునవును. ముక్కుసూటి మనిషి. ముక్కుసూటి మనిషి ఆయన.
ఎవరు ఉన్నా తప్పైతే ఎవరిని క్షమించేది లేదన్నమాట.
హ్మ్.
హరికృష్ణ ఉంటే మీ తాలూకు బాబాయిని అలాగే చూసేవారా? బాబాయ్ మాట పెడచెవిని పెట్టి బాబాయికే ఎదురెళ్ళేవారా మీరు? మేము బాబాయిని ఎప్పుడు మేము ఎదురెళ్ళలేదు, బాబాయ్ దృష్టిలో మేము ఎప్పుడు కూడా చిన్నపిల్లలమే, మాకు మా వంశం, మా తాలూకు కుటుంబం, మా తాలూకు పెద్దలు మాకు ముఖ్యం అని చెప్పొచ్చు కదా.
అంతే కదా!
చిన్న సింపుల్ విషయం ఇది. అదేం చెప్పరు, ఎందుకు బీసుకుపోతారు?
హ్మ్.
ఎంతకాలం ఈ బీసుకుపోవడం? సినిమాలు వచ్చినప్పుడే కదా. కాంతారా కంటే స్టార్డమ్ చూశారు మీరు.
హ్మ్.
4 కార్లు ఆగాయి కాంతారా ఇంట్లో, 4 కార్లు ఆగాయి, 4 ఫ్లోర్లలో షూటింగ్ చేస్తుండేవాడు కాంతారావు.
ఓకే. హ్మ్.
మరి ఏంటి మామూలు స్టార్డమ్మా?
ఓకే.
ఎన్టీ రామారావు, నాగేశ్వర గారు ఎంత బిజీగా ఉండేవారు, కాంతారావు గారు కూడా జానపద చిత్రాలతో అంత బిజీగా ఉండేవారు.
అంతే. హ్మ్.
ఎవరు కారు ముందు ఎక్కుతారో అని చూస్తుండేవారు అన్నమాట.
ఓకే.
కొన్నాళ్ళేనండి. హర్నాథు అంటే అమ్మాయిలు హర్నాథ్ స్టూడియోలు ఉంటే వచ్చి కారులు తీసుకొని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతుండేవారు అనమాట.
ఆ!
అంతకంటే సూపర్ స్టార్ నువ్వు ఏంటండి?
హ్మ్.
హర్నాథ్కి ఎంత వాల్యూ ఉండేది, శోభన బాబుకి ఎంత వాల్యూ ఉండేది?
అవును.
అంతకంటే సూపర్ స్టార్ కాదు కదా.
యెస్.
ఏదో వచ్చింది, స్టార్డమ్ వచ్చింది, దాన్ని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే పెద్దలు ఏ విధంగా ఎంత గౌరవంగా ఉండేవారు, ఎంత వినయంగా ఉండేవారు, వాళ్ళు వినయ విధేయతలు నేర్చుకున్నారు. ఎవరైనా వాళ్ళు ఎన్టీ రామారావు ఎంత అనుభవస్తారండి.
అవును.
సెట్లోకి వస్తే డైరెక్టర్ దగ్గర స్టూడెంట్, ఇది వెరీ బ్రిలియంట్ స్టూడెంట్ అన్నమాట.
హ్మ్.
అలాగే అది నేర్చుకోవాలి కానండి. ఈ రోజు మనకు కళ్ళ ముందు కనిపించేదంతా యథార్థం కాదండి. ఓన్లీ గ్లిటరింగ్ తప్ప అది నిజం కాదు. అది గ్రహించాలి. నిజం ఏదంటే ఎన్టీ నందమూరి తారక రామారావు కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ నిజం.
అంతే.
ఇప్పుడు పృథ్వీరాజ్ కపూర్, రాజు కపూర్ ఫ్యామిలీ ఉందండి.
అవును.
ఇప్పటికి కూడా పృథ్వీరాజ్ కపూర్ పేరే చెప్పుకుంటారు.
హ్మ్.
ఆ ఫ్యామిలీ తప్ప ఇంకో ఫ్యామిలీ లేదు హిందీలో.
ఓకే.
అలాగే నందమూరి తారక రామారావు ఫ్యామిలీ అనే చెప్పుకుంటారు. రేపు పొద్దున్న మెగాస్టార్ ఫ్యామిలీ అనే చెప్పుకుంటారు.
అంతే కదా మరి. అవును.
నేను చెప్తుంటా చాలా విషయ సందర్భాల్లో.
హ్మ్.
అంటే పృథ్వీరాజ్ కపూర్ తర్వాత నందమూరి తారక రామారావు గారు అంతకంటే బాగా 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 పెరిగిపోయింది మెగాస్టార్ తాలూకు ఫ్యామిలీ.
హ్మ్.
ఎవరు దిగితే వాళ్ళే సూపర్ స్టార్లు అయిపోతున్నారు.
సక్సెస్ అయిపోతున్నారు.
రేపు అకీరానందన్ కూడా వీళ్ళందరినీ మించిన స్టార్ అవుతాడు.
హ్మ్.
అంటే ఇలాగా ఇటువంటి గౌరవాల్ని, ఇటువంటి అంటే ప్రజల్లో మంచితనాన్ని, ప్రజల తాలూకు అంటే ఆ బ్లెస్సింగ్స్ని తీసుకోవాలండి. ఎన్టీ రామారావుకి వీరభక్తుడిని అనుకోండి, నా మనోభావాలు దెబ్బతినవండి.
హ్మ్. ఖచ్చితంగా తింటాం.
ఏమిరా ఎన్టీ రామారావు గారిని నలుగురిలో పడేసి ఇలాగా పీకి పంచరేసి చేసుకుంటున్నారు.
అవహేళన చేస్తున్నారు.
అంతే కదా, బాధ అనిపిస్తుంది కదా.
అవును.
ఎవరు కాకుండా పోతారండి? రేపొద్దున తారక్ని ఎవరైనా ఏదనంటే బాలకృష్ణ ఊరుకుంటారండి?
ఎందుకు ఊరుకుంటాడండి?
చంపేస్తారు పట్టుకొని చెప్పదెబ్బే కొడతారన్నమాట. అంత పౌరుషం అంటే వంశం అంటే అంత గొప్ప.
అవును. అవును.
ఇప్పుడు అందరినీ కలుపుకుపోయేవాడు ఈరోజు బాలకృష్ణ గారు. అక్క చెల్లెళ్ళు కానీ, భావన కానీ, తర్వాత వీళ్ళందరినీ అంటే అక్క చెల్లెళ్ళతో పాటు
అందరిని. అవును. కుటుంబానికి పెద్ద తలకాయలాగా ఆయన వ్యవహరిస్తున్నారు.
కలుపుకొని పోతున్నాడు అంటే బాలకృష్ణ గారు. ఆయన్ని ఎలా గౌరవించాలని మీరు?
అవును.
లేదు, మేము మీతో పాటు ఉన్నాం, మీరెందుకు మా వీళ్ళందరి కోసం మీరెందుకు యాక్షన్ తీసుకుంటారు? మాకు కొంత బాధ్యత అప్పచెప్పండి, మమ్మల్ని కూడా చూసుకోమని చెప్పండి.
హ్మ్.
కుటుంబం అందరూ కూడా అంటే శుభదీక్షగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, తృప్తిగా ఉండాలని అటువంటి పద్ధతుల్లో మీరు మసలుకుంటే మిమ్మల్ని గౌరవించే వాళ్ళు ఎవరైనా. అది కాకుండా మేమిద్దరూ మాకిద్దరు అన్నట్టుగా అది కాదండి, అది కాదు జీవితం.
అవును.
అది ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటుంది. కానీ అయితే కొడాలి నాని కానీ వల్లభనేని వంశం కానీ వీళ్ళకి అంటే తగిన సమాధానం చెప్పకపోవడం, నిజానిజాలని తేల్చకపోవడం, ఇంకా ముసుగులోనే ఉన్నాం కదా. కొడాలి నాని పిచ్చి పట్టి అరుస్తున్నాడా, లేకపోతే వీళ్ళేమో వినటం లేదా, విన్నా చెవులు పనిచేయటం లేదా, ఒక అనుమానం వస్తుంది కదా.
హ్మ్. అవును.
అనుమానాలు తీర్చవలసినటువంటి అవసరం తారక్ ఉందండి.
ఎన్టీఆర్ పైన ఉన్నది.
తారక్ కాదు, కళ్యాణ్ రామ్ కూడా చేతులు కలపకూడదు. ఇది మీ ఫ్యామిలీ ఇదంతా.
అవును. అవును.
ఏదో చిన్న చిన్నవి వచ్చినట్టు ఏదో ఉంటుంది కానీ దానికి ఇంత పీకి పందిరేసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ there is NT Nandamuri Taraka Rama Rao గారు అక్కడ ఉన్నారు, ఆయన మీరు గౌరవం ఇవ్వండి.
అవును.